Chandrasekhar Reddy, Kakani Govardhan Reddy, మొత్తాన్ని పగటి కళ్ళు బాగా కంటున్నారు మీరు. అంటే పగటి కళ్ళు మాత్రం బాగా కంటున్నారు మా ప్రభుత్వం వస్తుంది. ఈ జన్మలో మీరు ఇంకా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాలేరు, మీరు గెలవలేరు. మీరు నారాయణ అనవసరంగా తిట్టుపోసుకుంటున్నారు. ఈసారి నారాయణ గారి మీద పోటీ పెట్టేదానికే మీకు మనిషి దొరకడు, గుర్తుపెట్టుకోండి. అంతేగాని అక్రమ కూల్చడాలు ఎవరు చేశారు, అక్రమంగా రాష్ట్రాన్ని ఎవరు నాశనం చేశారు, ఈ రాష్ట్రాన్ని రాక్షస పాలన చేసింది ఎవరు? మరి గోవర్ధన్ రెడ్డి ఈరోజు నీతులు చెప్తున్నాడు, పోలీస్ చేత అరాచకాలు చేయించింది మీరు కాదా అని అడుగుతున్నా. ఏ పోలీస్ స్టేషన్లో అయినా మా నారాయణ గారు కానీ ఎవరైనా కానీ వైసీపీ వాళ్ళకి పనులు చేయొద్దని చెప్పారా? వైసీపీ వాళ్ళని మా 307 పెట్టమని చెప్పారా? వైసీపీ వాళ్ళ మీద రౌడీ షీట్ పెట్టమని ఒక్కటి దమ్ము ధైర్యం ఉంటే మీ ఇద్దరు చెప్పండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, దమ్ము ఉంటే చెప్పండి. ఏదో రాక్షస పాలన, ఒక ధర్నా, మీకేం తెలుసు? మీ బొంద మీకు ధర్నాలు చేయటం, మీకేం తెలుసు మీరు మాట్లాడటం, మీకు చేతొచ్చా మాట్లాడటం? చేతగాని దద్దమ్మ ప్రభు పార్టీ మీది. ఈ రాష్ట్రానికి ఒక ఫ్యాక్టరీ తెచ్చడా మీ జగన్మోహన్ రెడ్డి? నెల్లూరుకి ఏం చేశారు? నెల్లూరు జిల్లాకి ఏం చేశారు చెప్పండి. చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పండి. కమిషనర్ని, అధికారుల్ని మీ సంగతి చూస్తాం, మీ సొక్కాలు ఇప్పుతాం. అసలు మీరు వచ్చేది ఎప్పుడు, మీరు ఇప్పేది ఎప్పుడు? కోర్టు ఆర్డర్ చదువుకో దమ్ముంటే. చేత కాకుండా చదువు చేత కాకుండా కోర్టు ఆర్డర్ ఉందంటారా? కోర్టు ఆర్డర్ ఏమిచ్చింది? స్టే ఇవ్వలేదు, కొట్టమని ఇచ్చింది, చూసుకోండి. చంద్రశేఖర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నా, అనవసరంగా మా జోలికి రావద్దు, రావద్దని హెచ్చరిస్తున్నాం. ఏది అబద్ధం ఏది నిజమో ముందు తెలుసుకోండి. ఆ బిల్డింగ్ పరిస్థితి తెలుసుకోండి. మేము పేదవాళ్ళు ఇళ్ళ మీదకి పోలేదే, పేదవాడు గుడిసె తాకలేదే. మొన్న గుర్రాల మడికి నారాయణ గారు వస్తే సిపిఎం పార్టీ వాళ్ళు అడిగారు, సార్ ఈ గుడిసెలు తీసేస్తున్నారు. గుడిసెలు పోయినసారి కూడా నా మీద 14 నుంచి 19 వరకు ఆ ప్రచారం చేశారు. ఎక్కడైనా ఒక గుడిసె లేపారా అని అడిగాడు. లేపే ప్రశ్నే లేదు. మీ అనిల్ గారు ఎన్ని ఇల్లు కూల్చాడు, ఎన్ని ఇల్లు లేపాడు. అటువంటి దరిద్రపు పార్టీకి ఇన్ఛార్జి నువ్వు చంద్రశేఖర్ రెడ్డి, గుర్తుపెట్టుకో నెల్లూరుకి.